శ్రీం హ్రీం శ్రీం కమలే కమలాలయే ప్రసీద ప్రసీద.
పుష్పం తీసుకుని పసుపు కుంకుమ పుష్పానికి అన్ని చేతిలో పట్టుకోండమ్మా. దివ్యాభరణలాగా అన్నీ కూడా మీరు భావన చేస్తూ చేతిలో పట్టుకోండమ్మా.
ఓం శ్రీం హ్రీం శ్రీం కమలే కమలాలయే ప్రసీద ప్రసీద.
శుభాం దదాసి.
శ్రీం హ్రీం శ్రీం
ప్రసీద ప్రసీద. శ్రీం హ్రీం శ్రీం ఓం మహాలక్ష్మీ నమః.
పద్మమాలిని.
దారిద్ర్య దుఃఖభయహారికాత్మదం సర్వోపకారకరణాయ సదా ప్రయుక్త. శ్రీం హ్రీం శ్రీం కమలే కమలాలయే నమః. శ్రీ మహాకాళీ మహాలక్ష్మీ మహాసరస్వతీ శక్తి స్వరూపిణి లలితా పరాభట్టారికాదేవ్యై నమః.
కేశవాయ నమః.
పాదౌ పూజయామి ఓం గోవిందాయ నమః. గుల్ఫౌ పూజయామి ఓం ఇందిరాపతయే నమః. శంఖే పూజయామి ఓం అనఘాయ నమః. చారణీ పూజయామి ఓం జనార్దనాయ నమః. ఊరౌ పూజయామి ఓం కుక్షిస్థాఖిల భువనాయ నమః. ఉదరం పూజయామి సారంగపాణయే నమః. బాహూన్ పూజయామి ఓం కంబుకంఠాయ. నేత్రే పూజయామి ఓం సహస్రశిరసే నమః. శిరః పూజయామి, శిరః పూజయామి ఓం శ్రీ మహాకాళీ మహాలక్ష్మీ మహాసరస్వతీ శక్తి స్వరూపిణి లలితా పరాభట్టారికాదేవ్యై నమః. సర్వాణి పూజయామి.
ఐం హ్రీం శ్రీం శ్రీమాత్రే నమః. ఒక లైన్గా కూర్చున్నారు కరెక్ట్గా. మణిద్వీపంలో ఉన్నట్టుంది. ఎలా ఎక్కడ ఉన్నట్టుందమ్మా? కర్మని తలుచుకొని విశ్వ విస్ఫోటకకారిణి అనంతానంత దివ్య స్వరూపిణి నిత్యం అమ్మవారిని తలుచుకుంటూ ఈరోజు కార్యక్రమం ఈరోజు దీన్ని చేస్తున్నాం. చూడండమ్మా ఎంత ఉత్సాహంగా ఉందంటే అమ్మవారి.